Chandrababu కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. పాలనాపరమైన ప్రక్షాళన చేపడుతున్నారు. సీనియర్ అధికారులతో తన సొంత టీం ఏర్పాటు చేసుకుంటున్నారు. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ విధ్వంసకర పాలనతో అన్ని వ్యవస్థలు నీరుగారిపోయాయి. అందుకే సీనియర్ అధికారులను ఏర్పాటు చేసుకుని వాటిని తిరిగి గాడిలో పెట్టాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఇప్పటికే కీలక హోదాల్లో ఉన్న పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల స్థానాలను మార్పు చేశారు. ఇక పాలనలో కీలకమైన ఇంటెలిజెన్స్ చీఫ్గా చంద్రబాబు ఏరికేరి ఒక అధికారిని ఎంపిక చేసుకోవడం విశేషం. కేంద్ర సర్వీసులో ఉన్న ఆ అధికారిని రిలీవ్ చేయాలని లేఖ రాశారు చంద్రబాబు. కేంద్రం రిలీవ్ చేయడంతో ఆ అధికారి ఏపీ సర్వీసులోకి తిరిగి వస్తూనే కీలక బాధ్యతలను చేపట్టనున్నారు. ఇంతకు ఎవరు ఆ ఐపీఎస్ అధికారి?
ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్గా మహేష్ చంద్ర లడ్డాను నియమించాలని చంద్రబాబు నిర్ణయించారు. ఆయనపై చంద్రబాబుకు మంచి గురి ఉంది. ఆయన ఏపీ క్యాడర్ అయినా ప్రస్తుతానికి కేంద్ర సర్వీసులో ఉన్నారు. ఏపీకి పంపాలని చంద్రబాబు కోరడంతో కేంద్రం అంగీకరించింది. ఆయన ఏపీలో రిపోర్టు చేయనున్నారు. ఆయనకు చంద్రబాబు కీలకమైన ఇంటెలిజెన్స్ చీఫ్ బాధ్యతలివ్వాలని అనుకుంటున్నట్లుగా చెబుతున్నారు. చంద్రబాబు హయాంలో లడ్డా కీలక బాధ్యతల్లో ఉన్నారు. జగన్పై కోడికత్తి దాడి చోటు చేసుకున్న సమయంలో విశాఖ కమిషనర్ ఆయనే. అప్పుడు మొత్తం కుట్ర నిర్వీర్యం చేసి నిజాలను బయటపెట్టారు. ఆ కోపం జగన్కుంది. అయితే ఆ తర్వాత లడ్డా కేంద్ర సర్వీసులకు వెళ్లిపోయారు. ఇప్పుడు మళ్లీ చంద్రబాబు ఆయనను ఏపీకి రప్పించాలనుకుంటున్నారు. ఇంటెలిజెన్స్ చీఫ్గా ప్రస్తుతం ఈసీ నియమించిన అధికారే ఉన్నారు. చంద్రబాబు మార్చలేదు. లడ్డా కోసమే ఇంకా ఎలాంటి నియామకం చేయలేదని భావిస్తున్నారు. ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్ పాత్ర కీలకం. అయితే లడ్డా పోలీసింగ్ మిగతా వారిలా ఉండదని, ఆయన చట్టం ప్రకారం అంతా పర్ఫెక్టుగా చేస్తారని టీడీపీ వర్గాలంటున్నాయి. లడ్డా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఐపీఎస్ బ్యాచ్ ఏపీ క్యాడర్కు చెందిన అధికారి. ప్రస్తుతం కేంద్ర సర్వీసులో ఉన్న ఆయన సిఆర్పీఎఫ్ ఐజీగా పనిచేస్తున్నారు. అయితే రాష్ట్ర అభివృద్ధిలో సీనియర్ అధికారులను భాగస్వామ్యం చేయాలని చంద్రబాబు భావించారు. అందుకే లడ్డాను తిరిగి ఏపీ క్యాడర్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వానికి చంద్రబాబు లేఖ రాశారు. దీంతో ఆయనను రాష్ట్ర సర్వీసులోకి పంపుతూ కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. అందుకే మహేష్ చంద్ర లడ్డాను ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించడం దాదాపు ఖరారయ్యింది. సీనియర్ ఐపీఎస్ అధికారిగా లడ్డాకు మంచి గుర్తింపుంది. సిన్సియర్ అధికారిగా పేరుంది. విశాఖ జిల్లాలో ఏఎస్పీగా కెరీర్ ప్రారంభించారు లడ్డా. ప్రస్తుతం గుంటూరు, నిజామాబాద్ జిల్లాకు ఎస్పీగా పనిచేశారు. ప్రకాశం జిల్లాలో పనిచేసిన సమయంలో రెండు వేల ఐదులో ఏప్రిల్ ఇరవై ఏడున మావోయిస్టులు మహేష్ చంద్ర లడ్డాపై దాడికి దిగారు. త్రుటిలో ఆయన ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. మావోయిస్టుల అణిచివేతలో కఠినమైన చర్యలు తీసుకోవడంతోనే ఆయనపై అప్పట్లో దాడి జరిగింది. అటు తర్వాత గుంటూరు జిల్లా ఎస్పీగా వెళ్లారు. గుంటూరులో రౌడీజంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఆ ఆనవాళ్లే లేకుండా చేయడంలో సక్సెస్ అయ్యారు.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకొచ్చిన తర్వాత మహేష్ చంద్ర లడ్డా కేంద్ర సర్వీసులోకి వెళ్లిపోయారు. ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్పై విశాఖ ఎయిర్పోర్టులో కోడికత్తి దాడి జరిగిన సమయంలో లడ్డా విశాఖ పోలీస్ కమిషనర్గా పనిచేస్తున్నారు. ఆ కేసు విచారణలో సంక్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఆ తర్వాత కేంద్ర సర్వీసులోకి వెళ్లిపోయారు. సమర్థవంతమైన అధికారిగా పేరుండడంతో chandrababu తిరిగి ఆయన సేవలను వినియోగించుకోవాలని భావించారు. కీలకమైన ఇంటెలిజెన్స్ చీఫ్గా బాధ్యతలు అప్పగించాలని భావిస్తున్నట్లు సమాచారం.